హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. స్వప్న అయితే డబ్బులు తీసుకొచ్చి రుద్రాని చేతిలో పెడుతూ ఉంటుంది. వెంటనే కావ్య వచ్చి ఆగు అక్క అని చెప్పి ఆపుతుంది. వెంటనే కావ్య మాటలు విని స్వప్న అయితే డబ్బులు ఇవ్వకుండా అలాగే ఆగిపోయి కావ్యని చూస్తూ ఉంటుంది. డబ్బులు ఇవ్వడం ఆపినందుకైతే రుద్రాని కావ్యని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. వెంటనే కావ్య డబ్బు అవసరమై ఎవరైనా అడిగితే తీసు తీసుకున్న ప్రతి రూపాయికి లెక్క చూపించాలి అని అంటూ ఉంటుంది. కావ్య వాళ్ళ అత్తయ్య అయితే అలా చూస్తూ ఉంటుంది రుద్రాణిని. ఆ మాటలకి అయితే ధాన్యలక్ష్మి చాలా షాక్ అవుతూ ఉంటుంది. అలాగే రుద్రాని కూడా చాలా షాక్ అవుతూ ఉంటుంది. కావ్యని కోపంగా చూస్తూ ఉంటుంది. వెంటనే కావ్య ఆఖరికి కారులో పెట్రోల్ పోయించినా నాకు బిల్ తెచ్చి ఇవ్వాల్సిందే అని చెప్తూ ఉంటుంది. ధాన్యలక్ష్మి అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది ఆ మాటలకి. రుద్రాని కూడా ఏంటి కావ్య ఇలా చెప్తుందని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది కావ్య పైన. వెంటనే కావ్య ఈ రూల్స్ని స్ట్రిక్ట్గా పాటించాలి అని చెప్తూ ఉంటుంది. It's my order అని చెప్పి గట్టిగా చెప్తూ ఉంటుంది కావ్య అయితే వాళ్ళందరికీ. అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి మాత్రం షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. రాజు కూడా కావ్య మాటలకి ఏమీ అనడు, ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూనే ఉండిపోతూ ఉంటాడు. కావ్య వాళ్ళ అత్తయ్య మాత్రం చాలా ఆనందపడుతూ ఉంటుంది కావ్య మాటలకి. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.